అక్టోబర్ 20 మనకి దీపావళి అమావాస్య అనేది వస్తుందండి. ఈ యొక్క దీపావళి పండుగ రోజు పొరపాటున కూడా దీపాలనైతే ఈ విధంగా వెలిగించకండి. ఎందుకంటే ఈ విధంగా వెలిగించడం వల్ల కోటి జన్మల పాపంతో పాటు 7 జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుందన్నమాట. అయితే ఈ యొక్క అక్టోబర్ 20 దీపావళి పండుగ రోజు పాటించవలసిన నియమాలు, అంతేకాకుండా చేసుకోవలసిన పూజ, ఇదంతా కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను. ఎలా దీపాలు వెలిగించకూడదు కూడా నేను క్లియర్గా చెప్తాను. ఈ వీడియో మీ కంట పడింది అంటే మీ జీవితంలో దరిద్రాలన్నీ కూడా దూరం చేసి మీ ఇంట లక్ష్మీదేవి అడుగు పెట్టడానికే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కంట పడింది అని చెప్పి మీరు భావించి వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అంతేకాకుండా వీడియోకి హైప్ ఇవ్వడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఈ నెల అక్టోబర్ 20వ తేదీన సోమవారం నాడు మనకి దీపావళి పండుగ అనేది వచ్చింది. దీపావళి వచ్చేలోపు నేను ఇందాక చెప్పినట్లుగా ఈ వీడియో మీ కంటపడితే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కింద కామెంట్ సెక్షన్లో శ్రీ లక్ష్మీదేవ్యాయ నమః అని చెప్పి కామెంట్ చేయండి. ఈ దీపావళి పండుగ నాడు రాత్రి సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక ఈ సంవత్సరం అంతా కూడా డబ్బు సమస్యలు ఏర్పడకుండా మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. అంతటి శక్తి ఈ లక్ష్మీ పూజకు ఉంటుంది. దీపావళి పండుగ నియమాలు ఏమిటి, ఎన్ని దీపాలు వెలిగించాలి, లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ధనత్రయోదశి పూజా విధానం, నరక చతుర్దశి నియమాలు, భగినీ హస్త భోజనం విశిష్టత, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో అయితే నేను పూర్తిగా మీకు వివరించి చెప్తాను. దీపావళి పండుగను 5 రోజుల పాటు జరుపుకుంటారు. ఈ దీపావళి 5 రోజులు లక్ష్మీదేవి కనక వర్షాన్ని కురిపిస్తూ తన భక్తులను ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఈ దీపావళి 5 రోజుల పండుగలో మొదటి రోజు ధనత్రయోదశిని జరుపుకుంటారు. ఈ నెల అక్టోబర్ 18వ తేదీన శనివారం నాడు ధనత్రయోదశి వచ్చింది. అక్టోబర్ 18వ తేదీ మధ్యాహ్నం 1:07 నుండి అక్టోబర్ 19వ తేదీ మధ్యాహ్నం 1:37 వరకు ధనత్రయోదశి అనేది ఉంటుంది. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఎంతో శక్తివంతమైన ధనత్రయోదశి ఏర్పడుతుంది. ఈ ధనత్రయోదశి నాడు లక్ష్మీదేవిని అలాగే కుబేరుడిని పూజిస్తాము. కుబేరుడు సంపదలకు దేవుడు, మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున ఎవరైతే కుబేరుడిని పూజిస్తారో అలాంటి ఇళ్లల్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అలాగే మృత్యు దోషాలు ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోవడానికి, యమ బాధల నుండి విముక్తి పొందటానికి ఈ ధనత్రయోదశి రోజున యమదీపాలని కూడా వెలిగించాలన్నమాట. కాబట్టి అక్టోబర్ 18వ తేదీ శనివారం నాడు అంటే ధనత్రయోదశి రోజున సాయంత్రం 5:30 నుండి 8 గంటల మధ్యలో మంచి అమృత గడియలు అనేవి ఏర్పడ్డాయి. కాబట్టి ఈ సమయంలో కుబేరుడిని అలాగే లక్ష్మీదేవిని పూజించి ఇంట్లో యమదీపాలను వెలిగించాలి. కాబట్టి అక్టోబర్ 18వ తేదీ సాయంత్రం సమయంలో మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు మట్టి ప్రమిదలో 2 నెయ్యి దీపాలను వెలిగించి దానిమ్మ పండ్లను లక్ష్మీదేవికి నివేదించి పూజ చేసుకోండి. అలాగే ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించండి. తద్వారా లక్ష్మీదేవితో పాటుగా కుబేరుడు కూడా మీ ఇంట్లోకి అడుగు పెడతాడు. అలాగే ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ యమదీపం అనేది వెలిగించాలి. తద్వారా మృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ కుటుంబ ఆయుష్ అనేది పెరుగుతుంది. అక్టోబర్ 18వ తేదీ సాయంత్రం సమయంలో మీ ఇంటి దక్షిణ దిశలో యమదీపాన్ని వెలిగించండి. యమదీపం అంటే బియ్యపిండితో ఒక ప్రమిదను తయారు చేసి అందులో ఆవ నూనె పోసి 4 ఒత్తులు వేసి దక్షిణ ముఖంగా దీపాన్ని వెలిగించాలి. దీన్నే యమదీపం అని చెప్పి అంటారు. ఇలా చేయడం వల్ల యమధర్మరాజు ఆశీస్సులు లభిస్తాయని, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని, మీ ఆయుష్ పెరుగుతుంది అని చెప్పి నమ్మకం అన్నమాట. అలాగే విశేషంగా ఈ ధనత్రయోదశి పండుగ నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. తద్వారా మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. బంగారం అలాగే వెండిని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి ఈ యొక్క ధనత్రయోదశి రోజున మీ స్తోమతను బట్టి బంగారం కొనండి లేదా వెండి వస్తువులు కొనడం ద్వారా అద్భుతమైన కనకయోగం సిద్ధిస్తుంది. అయితే బంగారం కొనలేని వారు పసుపు కొమ్ములు, గోమతి చక్రాలు, తామర గింజలు, రాళ్ల ఉప్పు, ధనియాలు, కొత్త చీపిరి ఇలా ఏదో ఒక వస్తువును కొని మీ పూజా గదిలో పెట్టుకోండి. అయితే ఈ ధనత్రయోదశి రోజున పొరపాటున కూడా ఇనప వస్తువులు అలాగే స్టీల్ వస్తువులు కొనకూడదు. ఈ రోజున ఇనప వస్తువులు కొన్నా స్టీల్ వస్తువులు కొన్నా సంవత్సరం అంతా కూడా డబ్బు కష్టాలు అనేవి ఏర్పడతాయన్నమాట. ఇక దీపావళి 5 రోజుల పండుగలో రెండవ రోజు నరక చతుర్దశి. అంటే దీపావళికి ముందు వచ్చే రోజున నరక చతుర్దశి అని చెప్పి అంటారు. అక్టోబర్ 19వ తేదీ మధ్యాహ్నం 1:30 నుండి నరక చతుర్దశి ఏర్పడుతుంది. ఈ రోజున నరకాసురుడు మరణించాడు. కాబట్టి ఈ నరక చతుర్థి నాడు అంటే అక్టోబర్ 19వ తేదీన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ అభ్యంగన స్నానం చేయాలి. అభ్యంగన స్నానం అంటే మీ శరీరానికి అలాగే తలకు నువ్వుల నూనెను పట్టించి తల స్నానం చేయాలి. ఈ విధంగా అభ్యంగన స్నానం చేసి కొత్త వస్త్రాలు ధరించాలి. తద్వారా నరపీడ దోషాలన్నీ కూడా వెంటనే తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి అని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే ఈ నరక చతుర్దశి నాడు వెల్లుల్లి లేకుండా ఆహారాన్ని తినాలి. కాబట్టి పొరపాటున కూడా ఈ రోజునైతే వెల్లుల్లిని తినకండి. అలాగే ఇంటి ముందుకొచ్చిన పేదలకు లేదనకుండా సహాయం చేయాలి. ఈ నరక చతుర్దశి నాడు అంటే అక్టోబర్ 19వ తేదీన ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా నువ్వుల నూనెతోనే దీపం వెలిగించి లక్ష్మీదేవిని పూజించాలి. కొంతమంది ఏంటి అంటే కనుక నువ్వుల నూనెతో కాకుండా కొబ్బరి నూనెతో కానీ వేరుశనగ నూనెతోటి కానీ దీపాన్ని వెలిగిస్తారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క ఆగ్రహం మీకు కలుగుతుంది. అంతేకాకుండా జన్మ జన్మల పాపం అనేది పట్టి పీడిస్తుంది. కాబట్టి ప్రత్యేకించి నువ్వుల నూనెతోనే దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఈ రోజున మహాలక్ష్మిని పూజిస్తే అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయని చెప్పి నమ్మకం. అలాగే ఈ నరక చతుర్దశి నాడు ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ కూడా తీసివేయాలి. అలాగే ఈ నరక చతుర్దశి నాడు తప్పకుండా తులసి ఆకు తినాలి అని చెప్పి కొంతమంది నమ్మకం అన్నమాట. ఇక తర్వాత వచ్చే పండుగ దీపావళి పండుగ. అంటే అక్టోబర్ 20వ తేదీ సోమవారం నాడు దీపావళి పండుగను జరుపుకోవాలి. కాబట్టి ఈ దీపావళి పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఇంటి ముందు దీపాలను వెలిగించి ధనలక్ష్మి పూజను చేసుకోవాలి. దీపావళి పండుగ నాడు లక్ష్మీదేవిని పూజిస్తే శాశ్వతమైన సంపదలు కలుగుతాయి. కాబట్టి అక్టోబర్ 20వ తేదీ సోమవారం నాడు సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల మధ్యలో లక్ష్మీదేవిని విశేషంగా అలంకరించాలి. మీ ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలు అలాగే వెండి ఆభరణాలను లక్ష్మీదేవి ముందు పెట్టి పూజ చేసుకోవాలి. విశేషంగా ఈ దీపావళి పండుగ నాడు పూజా గదిలో 13 దీపాలు వెలిగిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. 13 దీపాలు వెలిగించలేని వారు పూజా గదిలో 3 దీపాలైనా వెలిగించి లక్ష్మీదేవిని పూజించండి. ఈ యొక్క దీపాలను వెలిగించేటప్పుడు ఖచ్చితంగా నువ్వుల నూనెనే వాడాలి తప్ప వేరుశనగ నూనె కానీ కొబ్బరి నూనె కానీ అంతేకాకుండా ఆవ నూనె కానీ లేదంటే ఇక వేరే ఇతర ఇతర నూనెలు ఏవి కూడా వాడకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు గోధుమల దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దీపావళి పండుగ నాడు గోధుమల దీపం ఎలా వెలిగించాలి అంటే కనుక సాయంత్రం చీకటి పడ్డాక మీ ఇంటి గుమ్మం బయట ఒక పళ్ళెం నిండా గోధుమలు పోసి ఆ గోధుమల పైన మట్టి ప్రమిదను పెట్టి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఈ గోధుమల దీపం ఎక్కువసేపు వెలిగేలా చూసుకోవాలి. ఈ దీపం ఎంత ఎక్కువసేపు వెలిగితే అంత ఐశ్వర్యం మీ ఇంట్లోకి చేరుతుంది. ఈ దీపం కొండెక్కిన తరువాత ఆ గోధుమలను నానపెట్టి గోమాతకు బెల్లంతో కలిపి ఆహారంగా తినిపించండి. లేదా ఎవరూ తిరగని ప్రదేశంలో ఆ గోధుమలను పడవేయండి. ఈ విధంగా దీపావళి పండుగ నాడు గోధుమల దీపం వెలిగించి అంతులేని ఐశ్వర్యాన్ని పొందండి. విశేషంగా ఈ దీపావళి పండుగ నాడు అర్ధరాత్రి 12 గంటలకు చీపురుతో ఇల్లంతా శుభ్రం చేసి ఉప్పు నీటితో ఇంటిని తుడవండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయటకు వెళ్ళిపోయి గల్లు గల్లుమని లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ విధంగా దీపావళి పండుగను జరుపుకుంటారు. ఇక దీపావళి 5 రోజుల పండుగలో నాలుగవ పండుగ బలిపాడ్యమి. అంటే అక్టోబర్ 21వ తేదీన సాయంత్రం 4 గంటల నుంచి అక్టోబర్ 22వ తేదీన సాయంత్రం 6 గంటల వరకు బలిపాడ్యమి ఉంటుంది. అయితే ఈ బలిపాడ్యమి నాడు సాయంత్రం సమయంలో బలి చక్రవర్తి భూలోకానికి వస్తాడు. కాబట్టి అక్టోబర్ 21వ తేదీన సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ ఇంటి ముందు దీపాలు వెలిగించండి. ఈ బలిపాడ్యమి నాడు తప్పకుండా దాన ధర్మాలు చేయాలి. ఈ రోజున చేసే దాన ధర్మాలకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అదేవిధంగా ఆడవారికి సుమంగళ యోగం సిద్ధించి భర్త ఆయుష్ పెరగాలి అంటే ఈ బలిపాడ్యమి నాడు భర్తలను పూజించాలి. కాబట్టి ఈ పాడ్యమి నాడు భార్యలు తమ భర్తకు తిలకం పెట్టి హారతి ఇచ్చి పాదాలకు నమస్కారం చేసుకోవాలి. అలాగే దీపావళి 5వ రోజు పండుగలో ఆఖరి పండుగ భగినీ హస్తభోజనం. అక్టోబర్ 23వ తేదీన భగినీ హస్తభోజనం పండుగను జరుపుకోవాలి. దీనికి చాలా విశిష్టత ఉంటుంది. అంటే భగినీ హస్తభోజనం అంటే పెళ్ళైన ఆడపిల్లలందరూ ఈ అక్టోబర్ 23వ తేదీన మీ అన్నదమ్ములను ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన ఆహారాన్ని ఇవ్వండి. భోజనం పెట్టాలన్నమాట. అంటే ఇలా చేయడం ద్వారా మీ సోదరుల ఆయుష్ పెరుగుతుంది. ఈ విధంగా 5 రోజుల పాటు ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి పండుగ, బలిపాడ్యమి, అలాగే భగినీ హస్త పండుగ భోజనం జరుపుకోవాలన్నమాట. ఈ యొక్క దీపావళిని ఇటువంటి 5 రోజులు కూడా ఈ నియమాలను పాటించి కనుక మీరు చేసుకున్నట్లయితే మీ ఇంట లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఎట్టి పరిస్థితులలో కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గుర్తుంచుకొని మరీ ఈ యొక్క చిన్న పని చేయండి. ఈ యొక్క దీపావళి పండుగ రోజు సాయంత్రం సమయంలో లక్ష్మీదేవికి సంధ్యా సమయంలో చాలామంది కూడా పూజ చేసుకుంటూ ఉంటారు. ఈ యొక్క సంధ్యా సమయంలో పూజ చేసుకునేటప్పుడు కానీ, లేదంటే అర్ధరాత్రి 12 గంటలకు చాలామంది కూడా పూజ చేస్తూ ఉంటారు. ఈ విధంగా 12 గంటలకు పూజ చేసుకునే సమయంలో కానీ అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగు పూలతోటి అమ్మను అలంకరించుకోండి. అంతేకాకుండా ఈరోజు స్త్రీలైతే ఎరుపు రంగు చీరను కట్టుకునే ప్రయత్నం చేయండి, లేదా పసుపు రంగు చీరను కట్టుకునే ప్రయత్నం చేయండి. ఎట్టి పరిస్థితులలో కూడా ఈ అమావాస్య రోజు నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. ముఖ్యంగా ఇంట్లో ఈరోజు తీపి పదార్థాలను చేసుకొని తినడం అనేది చాలా ఉత్తమం. ఎందుకంటే ఈ యొక్క నరక చతుర్దశి, ఈ దీపావళి అమావాస్య అనేది ఒక రకంగా చెప్పాలి అంటే కీడు పండగ అని చెప్పి చెప్పుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత ఆడవారు ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకున్న తర్వాత చక్కగా తలంటు స్నానాన్ని చేసి ఇంట్లో అంటే ప్రతి ఒక్కరూ కూడా మగవారు కూడా అభ్యంగన స్నానం చేసే అవకాశం ఉంటే అభ్యంగన స్నానం చేయండి. ఒకవేళ అభ్యంగన స్నానం మేము చేయలేము అని చెప్పి అనుకుంటే కనీసం తలస్నానం చేసే ప్రయత్నమైనా చేయండి. ఈ విధంగా తలస్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలను ధరించండి. ఉతికిన వస్త్రాలు ధరించిన తరువాత మామూలుగా యథావిధిగా ఉదయం పూట పూజ చేసుకొని సాయంత్రం సమయంలో మాత్రం అమ్మవారిని విశేషంగా అలంకరించుకోవాలి. మీ ఇంట్లో అంటే మీ యొక్క దేవుని గదిలో ఉన్న లక్ష్మీదేవి యొక్క చిత్రపటాన్ని చక్కగా తుడిచి గంధము కుంకుమలతోటి అలంకరించి మీ దగ్గర ఏవైతే బంగారు ఆభరణాలు ఉన్నాయో ఆ ఆభరణాలతోటి అమ్మను చక్కగా అలంకరించుకొని చక్కగా మంచిగా పూలమాలను అమ్మవారికి సమర్పించి అమ్మవారి ముందు 13 అంటే 13 ప్రమిదలలో, అవి కూడా పాతవి కాదు, కొత్త ప్రమిదలు కొనుక్కోవాలి, గుర్తుంచుకోండి. కొత్త ప్రమిదలు కొనుక్కొని ఆ యొక్క ప్రతి ప్రమిద కింద కూడా తమలపాకును పెట్టండి. లేదంటే ప్రమిదలో ప్రమిద పెట్టినా కూడా దాని కింద తమలపాకును పెట్టి 13 ప్రమిదలలో నువ్వుల నూనెను పోసి దీపాలను వెలిగించుకోవాలి. ఇలా దీపాలను వెలిగించేటప్పుడు ఎట్టి పరిస్థితులలో కూడా డైరెక్ట్గా అగ్గిపుల్లతోటి వెలిగించకూడదు. ఏకహారతి ఒత్తితో కానీ లేదంటే కడ్డీలతోటి కానీ ఈ యొక్క దీపాలను వెలిగించుకోవాలి. ఇంటికి చక్కగా 13 దీపాలు అమ్మవారి దగ్గర వెలిగించుకున్న తర్వాత మీ యొక్క పూజా కార్యక్రమం అంతా ముగించుకున్న తర్వాత అమ్మవారికి నైవేద్యంగా కూడా పూజలో తీపి పదార్థాలను లేదా పాలతోటి బెల్లంతోటి చేసిన పదార్థాలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకొని అమ్మవారికి కుదిరితే ఒక కొబ్బరికాయ కొట్టే ప్రయత్నం చేయండి. ఈ విధంగా పూజ చేసుకుని హారతి ఇచ్చుకున్న తర్వాత ఆ 13 దీపాలను కూడా మీరు తీసుకొని వచ్చి మీ యొక్క ప్రధాన గుమ్మం దగ్గర రెండు వైపులా కూడా 2 దీపాలను, మీ యొక్క ప్రధాన వాకిలి అంటే గేటు ఉంటుంది కదా, ఇంటి గేటు, ఆ ఇంటి గేటుకు కూడా రెండు పక్కల 2, ఈశాన్యం మూలలో 1, అంతేకాకుండా నైరుతి మూలన 1, ముఖ్యంగా ఈ యొక్క ఈశాన్యానికి ఆపోజిట్ ఉంటుంది కదండి వాయవ్యం మూలన కూడా ఒక దీపాన్ని పెట్టడం. ఆ యొక్క 13 దీపాలు కూడా మీ యొక్క ఇంటికి ఈ యొక్క ప్రహరీ గోడలు ఉంటాయి కదా రెండు పక్కల, ఆ ప్రహరీ గోడల మీద కూడా అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి పెట్టుకొని ఇక తరువాత మీకు నచ్చినట్లుగా ఎన్ని దీపాలు కావాలో అన్ని దీపాలు వెలిగించుకోవచ్చు. ఇప్పుడు మనకి చాలా రకాలైన ఎలక్ట్రిక్ దీపాలు అనేవి మార్కెట్లోకి వస్తూ ఉన్నాయి. అంటే నీటితోటి దీపాలను వెలిగించుకునే బ్యాటరీ ప్లాస్టిక్ దీపాలు, అంతేకాకుండా కరెంటు దీపాలు, ఇటువంటివన్నీ కూడా వస్తూ ఉన్నాయి. కానీ వీటన్నింటినీ కూడా వెలిగించడం అనేది అంత మంచిది కాదు అని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఎవరైతే దీపావళి రోజు కొత్త ప్రమిదలు కొనుక్కొని చక్కగా శుభ్రం చేసుకొని ఆ ప్రమిదలకు గంధుమ రాసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా నువ్వుల నూనె వేసి 13 ప్రమిదలలో అమ్మవారి ముందు దీపాలను వెలిగించుకొని ఆ దీపాలను ఇంటికి బయట పెట్టుకోవడం వల్ల మాత్రమే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెప్పి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి మన పండితులు మన శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి మనం సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ పండుగ రోజు మనం శాస్త్రీయ పరంగా ఎలా అయితే దీపాలను వెలిగించుకోవాలో అలాగే వెలిగించుకోవాలి తప్ప ఏదో తేలికగా అయిపోతున్నాయి కదా అని చెప్పి ప్లాస్టిక్ దీపాలు తెచ్చుకొని అందులో నీళ్లు పోసి పెట్టుకోవడం, కరెంటు దీపాలను తెచ్చుకొని స్విచ్ బోర్డులో పెట్టి వాటిని వెలిగించుకోవడం వల్ల మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఎట్టి పరిస్థితులలో కూడా కలగదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి పొరపాటున కూడా ఆ దీపాలను అనేవి వెలిగించకండి. మనకి వెనకటి నుంచి వస్తున్న సాంప్రదాయాన్ని మనం ఆచరించాలి, మన హిందూ సాంప్రదాయాన్ని మనం కాపాడుకోవాలి. అంతేకాని ఇప్పుడు కొత్త కొత్తగా వస్తున్న వాటిని పాటించడం వల్ల మన సాంప్రదాయాలను మనం అగౌరవపరిచినట్లే అవుతుంది. ఎంత టెక్నాలజీ పెరిగినప్పటికీ కూడాను మట్టి ప్రమిదలో వెలిగించిన దీపానికి ఉన్నంత విశిష్టత, మట్టి ప్రమిదలో వెలిగించిన దీపానికి ఉన్నంత ఐశ్వర్యం అనేది ప్లాస్టిక్ దీపాలకి రాదు. ఆ కళ అనేది ఆ యొక్క ప్లాస్టిక్ దీపాలలో ఉండదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి మీరు నేను చెప్పిన విధంగా అమ్మవారి ముందు 13 దీపాలను వెలిగించుకోవడం, కనీసం కుదరకపోతే 3 దీపాలనైనా కానీ వెలిగించుకొని సంధ్యా సమయంలో బయట పెట్టుకొని మీరు అమ్మవారికి పూజ చేసుకొని ఈ యొక్క దీపావళి పండుగకు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీ కుటుంబం అంతటా కూడా పొంది అష్ట ఐశ్వర్యాలు, ఆయు ఆరోగ్యాలు పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. అర్థమైంది కదండి? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు అనేవి రేపు వీడియోలో మళ్ళీ పెడతాను. కాబట్టి ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు. శ్రీ లక్ష్మీదేవ్యాయ నమః.